రాయలసీమను రతనాల సీమగా మారుస్తానని, సీమలోని ప్రతి ఎకరాకు నీళ్లివ్వడమే తన లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం మల్యాలలోని హెచ్ఎన్ఎస్ఎస్ పంపింగ్ స్టేషన్ నుంచి ఆయన గురువారం నీటిని విడుదల చేసి జలహారతి ఇచ్చారు. అనంతరం అల్లూరులో బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. రాయలసీమ చరిత్రలో నేడు ఒక శుభదినం. సీమను మార్చేది నీళ్లే. నేను ఇక్కడే పుట్టి పెరిగా. కరువు కష్టాలు నాకు తెలుసు. అందుకే హంద్రీనీవా పనులను వంద రోజుల్లోనే పూర్తి చేసి చూపించాం. కాలువలో ఇకపై మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్ల నీరు ప్రవహిస్తుంది. నంద్యాల జిల్లా మల్యాల నుంచి చిత్తూరు వరకు నీళ్లందుతాయి. మిగిలిన పనులు కూడా పూర్తి చేస్తాం. వంద రోజుల్లో కాలువ సామర్థ్యాన్ని రెట్టింపు చేయడం సాధ్యం కాదన్నారు. చేసి తీరాలని చెప్పి పూర్తి చేయించి రికార్డు సృష్టించాం. ఫలితంగా నలభై టీఎంసీలను రాయలసీమకు పంపేందుకు అవకాశం కలిగింది. ప్రజాప్రతినిధులు, అధికారుల చిత్తశుద్ధికి అభినందనలు అని ప్రశంసించారు. హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి పదివేల క్యూసెక్ల నీరు పారిస్తామని ప్రగల్భాలు పలికిన గత ప్రభుత్వం పది పైసలు కూడా ఖర్చు పెట్టలేదని ముఖ్యమంత్రి ఎద్దేవా చేశారు. అదొక ఫేక్ పార్టీ. కుప్పం కాలువల్లో నీళ్లు లేకపోయినా సినిమా సెట్టింగ్ చేశాం. ట్యాంకర్లతో నీళ్లు తెచ్చిపోశారు. ప్రారంభోత్సవం పూర్తయిన వాళ్ళు వెళ్ళగానే నీళ్లన్నీ ఇంకిపోయాయి. అలాంటి డ్రామాలు కావాలా అని ప్రశ్నించారు. రాయలసీమ అభివృద్ధికి నారా లోకేష్ ప్రత్యేక డిక్లరేషన్ ప్రకటించారని, వాటన్నింటినీ అమలు చేస్తామని చంద్రబాబు పేర్కొన్నారు. గతంలో ఎప్పుడు రానన్ని సీట్లు తెదేపాకు వచ్చాయని, ప్రజలు చూపించిన ఆదరణను నిలబెట్టుకుంటామన్నారు. కేంద్రం రైతు భరోసా నిధులు విడుదల చేసిన వెంటనే అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తుందని పేర్కొన్నారు. రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడుల కారణంగా ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయని తెలిపారు. వాట్సాప్ గవర్నెన్స్లో ప్రస్తుతం ఐదు వందల యాభై సేవలు అందిస్తున్నామని, ఆగస్టు పదిహేను నుంచి ఏడు వందల సేవలు అందుతాయని తెలిపారు. జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ హంద్రీనీవా పనులను ఎలాగైనా పూర్తి చేయాలన్న లక్ష్యంతో రాత్రి వేళల్లో ఫ్లడ్ లైట్ల వెలుగులోనూ పనులు చేశారన్నారు. నంద్యాల జిల్లా ఇన్ఛార్జి మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ తాము వంద రోజుల్లో హెచ్ఎన్ఎస్ఎస్ సామర్థ్యాన్ని రెట్టింపు చేస్తే జగన్ ఐదేళ్లలో ఎందుకు చేయలేకపోయారని ప్రశ్నించారు. చంద్రబాబు ఎగిరిపోతాడు అంటూ నీచపు మాటలు మాట్లాడుతున్నారని, కానీ ఆయన గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎదిగిపోతున్నారని గుర్తు చేశారు. ఎవరు ఎగిరిపోతున్నారో చరిత్ర చూస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు B C Janardhan Reddy, Farooq, M L A Geetha Jayasurya, M P Byreddy Sabari, collector Rajakumari తదితరులు పాల్గొన్నారు. వివేకానందరెడ్డి గుండెపోటుతో చనిపోయారని చెప్పారు. సాయంత్రానికి మాట మార్చారు. మర్నాడు నరాసుర రక్త చరిత్ర అని రాయించి నేరాన్ని నాపై మోపేందుకు యత్నించారు. అలాంటి వారికి సామాన్యులు ఓ లెక్క అని చంద్రబాబు వైకాపా నాయకులను ఉద్దేశించి పేర్కొన్నారు. ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ఆడబిడ్డలకు రక్షణ ఏముంటుందని ప్రశ్నించారు. ఇకపై వారు ఏం చేసినా సందేహంగానే చూస్తా, సీసీటీవీ కెమెరాలు, డ్రోన్లు పెట్టిస్తా, ప్రజాహితాన్ని దృష్టిలో ఉంచుకొని పనిచేస్తా, ఎవరైనా తోక జాడిస్తే కత్తిరిస్తా. ఒక పార్టీకి రాయలసీమ అంటే రాజకీయం, రక్తం. నాకు సీమ అంటే నీళ్లు, మీ భవిష్యత్తు. రాయలసీమను రాష్ట్రానికి మణిహారంగా తయారు చేస్తా అని సీఎం హామీ ఇచ్చారు. కర్నూలు జిల్లాలో డెబ్బై ఏడు వేల ఎకరాలకు, నంద్యాలలో రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు, అనంతపురంలో ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల ఎకరాల చొప్పున ఫేజ్ వన్లో ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల ఎకరాలు ఆయకట్టకు నీరందుతుందని ముఖ్యమంత్రి చెప్పారు. ఫేజ్ టూలో అనంతపురం జిల్లాలో ముప్పై మూడు వేల ఆరు వందల పదిహేడు ఎకరాలు, శ్రీ సత్యసాయిలో ఒక లక్ష తొంభై మూడు వేల మూడు వందల ఎనభై మూడు ఎకరాలు, ఉమ్మడి కడప జిల్లాలో ముప్పై ఏడు వేల ఐదు వందల ఎకరాలు, చిత్తూరులో ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల ఎకరాలకు నీరందుతుందన్నారు. ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్ల పొడవున కాలువ కింద జలాశయాల ద్వారా ఆరు పాయింట్ సున్నా రెండు లక్షల ఎకరాలకు సాగునీరు, ముప్పై మూడు లక్షల మందికి తాగునీరు అందించనున్న ప్రాజెక్టుకు జలహారతి ఇచ్చిన ఈ రోజు తన జీవితంలో మర్చిపోలేనని తెలిపారు. శ్రీశైలం మల్లన్న దగ్గర ప్రారంభమైన నీరు తిరుపతి వెంకటేశ్వర స్వామి సమక్షానికి వెళ్లే పరిస్థితి రాబోతుందన్నారు. హంద్రీనీవా నది వరకు కాలువ నిర్మిస్తామంటే నాడు హేళన చేశారని, దానిని సుసాధ్యం చేశామని చంద్రబాబు గుర్తు చేశారు. ఆ కలను కన్నది ఎన్టీఆర్ అయితే దానిని సాకారం చేసింది తెదేపా అని వివరించారు.